చలో ఫిష్ ఫ్రై చేద్దామా? Hello guys, this is Bunty bro reporting from Kagaznagar. మళ్ళీ ఈ ఇద్దరు మంచోళ్ళతో అయితే స్టార్ట్ అయ్యాను. వీడుగాక తెల్లగున్నాడని వీడి సోకులు చూడండి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
అలా ముచ్చట్లు పెట్టుకుంటేనే ఫ్రెష్ చేపల కోసం అయితే ఈస్గామ్కి అయితే స్టార్ట్ అయితే అయ్యాం. ఇక్కడికి వచ్చి చూసుడుతోనే ఎన్నో రకాల చేపలు అయితే ఉండే. వీటి పేర్లు అయితే నాకైతే అస్సలు తెలియదు. ఇక నేనైతే ఈ కాక వలలోకి వెళ్ళి తీస్తున్నా. ఫ్రెష్ చేపలు అయితే నాలుగైతే కొనుక్కొని అయితే వచ్చేసా.
ఇవాళ వీటినైతే తినడానికి వీటితోనైతే యుద్ధం అయితే మొదలు పెట్టా.
ఫస్ట్ అయితే ఉప్పు జొన్న పిండితో అయితే దీన్ని అయితే శుభ్రంగా అయితే కడుక్కుందాం. కత్తితో అయితే వీటి మీద ఉన్న పొట్టునైతే గీకుదాం. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటి మీద పసుపు, కారం, ఉప్పు, అల్లం వేసి నిమ్మకాయ అయితే పిండుకుందాం. తర్వాత దీని మీద క్లాన్ఫర్ పౌడర్ అయితే వేసేద్దాం. తర్వాత ఈ చేపకి మొత్తం ఈ మసాలా అంటుకునే విధంగా ఇలాగైతే కలుపుకుందాం. పొయ్యి మీద అయితే కంచులు అయితే పెట్టుకుందాం. ఇక
అరే కోతి ముఖమోడా, దీన్నైతే కంచురు అన్నారు, పెనమంటారు.
అదే పెనం అయితే వేడయ్యాక దానిలో నూనె వేసుకొని దాని మీద మన చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఇక ముక్క ఒక సైడ్ కాలంక ఇంకో సైడ్ అయితే దింపుకుందాం. ఇక వీటి మీద ఉల్లాకు, కళ్యామాకు, రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేద్దాం. ఇక వీటిని అయితే టేకాకులో వేసుకొని టేస్ట్ అయితే చేద్దాం పదండి. ఇక వీళ్ళిద్దరిని టేస్ట్ చేయమంటే ఒకరికేమో మంగళవారం అంట, ఒకరేమో వెజిటేరియన్ అంట. ఇక వీళ్ళతో కాదని నేనైతే యుద్ధం అయితే మొదలు పెట్టేశా. ఇక టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండే. ఫైనల్లీ ఇలా అయితే కంప్లీట్ అయితే చేసేసా.
ఇక చేప అయితే అయిపోయింది కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కొట్టడం మర్చిపోకండి.